ఇది అతి పరిశుద్ధ స్థలముగా, అది పరిశుద్ధ స్థలముగా ప్రతిష్ఠించబడుతుంది. ఈ అతి పరిశుద్ధ స్థలములో ఉండే దాని పేరు కరుణాపీఠం. దాని మీద కూర్చొని కెరూబుల రెక్కల కింద ప్రభు మాట్లాడతారు. ఈ చోట నుండి దైవజనుడు సన్నద్ధుడై దైవావేశముతో కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించు పూనుకున్న ప్రతిసారి దిగి వచ్చేది మన దేవుడు, ప్రత్యక్షమైంది తన దేవుడు, మాట్లాడేది తన దేవుడు, ఆశీర్వదించేది మన దేవుడు. అందుకనే దేవుడు దిగి వచ్చి కూర్చొని తన ప్రజలతో మాట్లాడడానికి కోరుకున్న స్థానం గనుక ఇది కరుణాపీఠమని ప్రతిష్ఠింపబడుతుంది. దేవుని కృపను బట్టి ఆయన నామ మహిమ కొరకు, సిఎఫ్సి పరిచర్యల కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు, ఎల్ల ప్రజల రక్షణ కొరకు ఈ మందిరములోని కరుణాపీఠమును తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమైన యేసు నామములో ప్రతిష్ఠించి దేవుని చేతులకు అప్పగించుచూ ఉన్నాము. ముఖ దర్శనం చాలయ్యా మాకు, నీ ముఖ దర్శనం చాలయ్యా. కలిసి అందరు కూడా ముఖ దర్శనం చాలయ్యా నాకు నీ సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, నీ ముఖ దర్శనం చాలయ్యా నాకు నీ ముఖ దర్శ. అందరం పాడదామా? యేసయ్యా చప్పట్లతో యేసయ్యా రబాల శందరబా గ్లోరీ ఆమేన్. యేసయ్యా బాలా శందరబా. కోట్ల కొలది దేవదూతల సమూహముతో కూడి గానము చేసెదను ప్రభువా, నిత్యము స్తుతియింతును. పాడుదాం. కోట్ల కొలది దేవదూతల సమూహముతో కూడి స్వరమెత్తే యేసయ్యా యేసయ్యా బోలా శలరబల సందరబ లోడే ఇబాబా శబల బరబల కరబ.
ఆమేన్. యేసయ్యా రబాష్యందే. తట్టుడి మీకు తెరచెదను, వెదకు వారికి దొరికేదను. తట్టుడి మీకు తెరచెదను, వెదకు వారికి దొరికేదను. అడుగు ప్రతి వారికి ఆత్మను ఇచ్చేదానంటివి. అడుగు ప్రతి వానికి ఆత్మను యేసయ్యా. ఆమేన్. చప్పట్లు సంతోషంగా డబాల శందరబా. యేసయ్యా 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 యేసయ్యా. నిన్నే నిన్నే నే కొలుతూనయా, నీవే నీవే నా రాజువయ్యా. దేవా నిన్నే నిన్నే నే కొలుతూనయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా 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 యేసయ్యా. ప్రతి నోరు ఓ యేసయ్యా యేసయ్యా గట్టిగా యేసయ్యా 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 యేసయ్యా. రబల బల శబర బల కురదల బల శందరబ. యేసయ్యా నీ ప్రేమ వర్ణింప నా తరమా. నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా యేసయ్యా. పిలువు గట్టిగా, ఎంత పెద్దగా యేసయ్యను పిలవగలవో, ఎంత కేక పెట్టగలవో. యేసయ్యా యేసయ్యా యేసయ్యా.
నిన్నే నిన్నే కొలుతూనయ్యా, నీవే నీవే నా రాజు. దేవా నిన్నే నిన్నే కొలుతూనయ్యా, నీవే నీవే నా రాజు అయ్యా. స్వరమెత్తి చేతులెత్తి యేసయ్యా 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 యేసయ్యా. యేసయ్య నామాన్ని ఉచ్చరిస్తూ గట్టిగా చప్పట్లు కొట్టి మహిమపరుద్దాం. గట్టిగా యేసయ్యని కేక పెడతాం. యేసు నామమే పైకెత్తబడాలి, యేసు నామమే ఘనపరచబడాలి, యేసు నామమే పూజింపబడాలి. కృపా నీ కృపా యేసయ్యా నీ కృపా నన్ను అమరత్వానికి అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృపా, యేసయ్యా నీ కృప. ఇది మీ కృప, ఇది మీ కృప, ఇది శాశ్వతమైన మీ కృప, ఇది నిరంతరముండు మీ కృప. cfc పట్ల, దైవజనుని కుటుంబం పట్ల, సంఘం పట్ల మీ ఉన్నతమైన కృప, ఎన్నడూ తరిగిపోని మీ కృప. ఇది మీరు కోరుకున్న స్థానమని, ఇది నిత్యం మీకు విశ్రమ స్థానముగా ఉండునని మీరు ఎంపిక చేసుకుని ఏర్పాటు చేసుకుని ప్రతిష్ఠించిన ఈ పరిశుద్ధ మందిరములో సవరించబడినటువంటి కరుణా పీఠమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం.
నీ కరుణాపీఠాన్ని చేరే ధైర్యాన్ని అపాత్రులమైన మాకు ఇచ్చినందుకు స్తోత్రం. ఇది మొదలుకొని కష్టముతో, బాధతో, దుఃఖముతో, శ్రమతో, పాపముతో, వేదనతో, ఎవరు ఏ కారణంతో ఈ కరుణాపీఠాన్ని చేరినా మీరు ఈ కృపాసనం మీద కూర్చొని మీరు మాట్లాడి, మీరు ప్రత్యక్షమై, మీరు ఆదరించి, మీరు హెచ్చరించి, మీరు బలపరిచి, మీరు పరిశుద్ధపరిచి, మహిమగల సంఘముగా రూపాంతరపరిచి, మహిమలో ఆనందముతో నిర్దోషముగా నీ ముందు నిలబడే గడి వరకు నడిపించమని దైవజనుడు మీ సేవకురాలు నిలిచిన ప్రతిసారి ఈ చోట ఎవరు నిలబడినా కృపను అధికం చేసి వాడుకోమని ప్రతిష్ఠించబడ్డ ఈ కరుణాపీఠాన్ని ఇక్కడ సేవ చేస్తున్న దైవజనులను ఇక జరగాల్సిన ఈ కూడికని మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొని పొందియున్నాము తండ్రి. ప్రభు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన కరుణాపీఠాన్ని బట్టి గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెబుదాం.
కాస్త బిగ్గరగా, మరి కాస్త బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరుద్దాం. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. అందరం చెప్దాం బిగ్గరగా ఆమేనని, రెండు చేతులు అల్లాడిస్తూ ఆమేన్ ఆమేన్ ఆమేనని ప్రభువుని ఘనపరుచుదాం. దైవజనుడి నోట పలికిన ప్రతి మాటను స్థిరపరిచిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం బిగ్గరగా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని కృప వల్ల ఈ రీతిగా ఈ కరుణాపీఠం సవరించడానికి దేవుడు చూపిన కృపను బట్టి ప్రభువుని ఘనపరుస్తూ అది ప్రారంభించిన ఈ పని ప్రారంభించిన దినమునే దైవజనులతో దీన్ని ప్రతిష్ఠించాలి అనే ఆలోచన కలిగి ఉన్నప్పుడు ఆ సమయానికి అవుతుందో కాదో అనుకున్నాం. దేవుని కృప వల్ల ఈ పని ముగించుకోగలిగాం. ఇంకా చిన్న చిన్న పనులు మిగిలి ఉన్నా ఇది ముగించుకోగలిగాం. మా అభ్యర్థన మన్నించి మా మధ్యకొచ్చి ప్రార్థన పూర్వకంగా ప్రతిష్ఠించినందుకు దైవజనులకు మనందరి పక్షాన హృదయపూర్వక వందనాలు తెలియచేద్దాం. అమ్మకు వందనాలు. అలాగే వేదిక మీద ఉన్న దైవజనులు సదానందం అన్నయ్యకి, ఎజ్రా అన్నయ్యకి, థామస్ అన్నయ్యకి, కాలేబ్ గారికి, మిగిలిన దైవజనులందరికీ హృదయపూర్వక వందనాలు. కృప మీ అందరికీ తోడయుండునుగాక.